Nagnath గారు, మూడు రాసులు అయిపోయాయి. వాళ్ళు ఏం జాగ్రత్తలు వహించాలి? ముందు ఇమీడియట్గా మార్చుకోవాల్సిన విషయాలు ఏమిటి, ఎలాంటి లక్షణాలు మార్చుకోవాలి, మార్చుకుంటే ఎంత బెటర్గా ఉంటుంది లైఫ్ అనేది మనం మీరు వివరించారు, మేము కూడా విన్నాం, వ్యూవర్స్ కూడా ఖచ్చితంగా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇక karkataka rasi, ఈ karkataka rasi వారి విషయానికి వస్తే చాలా మటుకు అందరూ మాట్లాడేది karkataka rasi వారు ఏంటి అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయని, చాలా వరకు వాళ్ళే ముందుండాలి, వాళ్ళు చెప్పిందే వేదం అనే ఫీల్ ఉంటుంది వాళ్ళకి అనేది ఒకటి అందరూ మాట్లాడతారు. ఇక ఇప్పుడు ఈ షష్ఠదశ కూటమి వలన చాలామంది హెల్త్ ఇష్యూస్ వస్తాయి వాళ్ళకి, హెల్త్ విషయంలో జాగ్రత్తలు వహించాలి అని మాట్లాడుతున్నారు. Is it true? నిజంగా వాళ్ళకి హెల్త్ విషయంలో జాగ్రత్తలు వహించాలంటారా? అసలు ఆ ప్రభావం, షష్ఠదశ కూటమి ప్రభావం వీళ్ళ మీద ఏ విధంగా ఉండబోతోంది? వీళ్ళు ఇమీడియట్గా ఎలాంటి విషయాల్లో మార్పులు చేసుకుంటే లైఫ్ సూపర్గా ఉంటుంది చెప్పండి.
అంటే karkataka rasi అంటేనే ముందుగా చంద్రుడు అధిపతి karkataka rasi. సో చంద్రుడికి స్వయం ప్రకాశ శక్తి ఉండదు, మీకు తెలుసు.
అవును,
సూర్యుడి దగ్గర నుంచి కాంతి తీసుకొని, అయితే సూర్యుడి దగ్గర నుంచి తీసుకున్న కాంతితో సూర్యుడి కంటే చాలా పవర్ఫుల్గా కూడా తన రోల్ ప్లే చేయగలడు.
తీసుకుంటారు.
ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో చంద్రుడి యొక్క ప్రభావాన్ని చాలా బలంగా చెప్తారు. అయితే ఈ karkataka rasi వాళ్ళకి ఏమవుతుందంటే భాగ్యం అంటే నైన్త్ హౌస్, తొమ్మిదింట ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. షష్టగ్రహ కూటమి తొమ్మిదింట ఏర్పడుతుంది. సో ఈ షష్టగ్రహ కూటమిలో ముఖ్యంగా చూసుకుంటే అందులో చాలా భావాలు ఉన్నాయి. నేను ఇందాక కూడా చెప్పా కదా, కుటుంబ స్థానాధిపతి రవి అక్కడే ఉన్నాడు, చతుర్థాధిపతి శుక్రుడు అక్కడే ఉన్నాడు, లాభస్థానాధిపతి. సో మనం ఇట్లా చూసుకుంటూ వెళ్తే ఈవెన్ మనకి బుధుడు వ్యయ తృతీయాధిపతి, సో శనిగ్రహము ముఖ్యంగా ఈ రాశి వాళ్ళకి సప్తమ అష్టమాధిపతి. సో ఈ గ్రహాలు ముఖ్యంగా ఈ షష్టగ్రహ కూటమంతా కూడా ఈ భావాలన్నింటినీ డామినేట్ చేసే దాంట్లో ప్రధానంగా అక్కడ రవి శుక్రుడితో కూడా కలిసి ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా karkataka rasi వాళ్ళకి జీవితాంతం ఉండేటువంటి ఏదైనా సమస్యలు ఉన్నాయంటే అది కుటుంబమే. కుటుంబమే అంటే నేను అనుభవంతో చెప్తున్నాను, karkataka rasi వాళ్ళకి గనక బాల్యం బాగోలేదు అనుకోండి, వాళ్ళ బాల్యం బాగోలేదు, చిన్నప్పుడు తల్లిదండ్రుల ప్రేమ దక్కలేదు, లేదా తల్లిదండ్రులు సింగల్ సింగిల్ పేరెంట్ పేరెంటింగ్ ఉండొచ్చు, లేదా తండ్రి ఎక్కడ ఉద్యోగం చేస్తూ తల్లి ఒక్క దగ్గరే పిల్లవాడు కానీ ఆ పిల్ల పెరిగారు. సో చిన్నప్పుడు కూడా చాలా వాయిలెంట్ అట్మాస్ఫియర్లో పెరిగారు, వాళ్ళకి ప్రేమ లేదు, చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎటువంటి వస్తువులు కొనియలేదు, ఎక్కువ టైం స్పెండ్ చేయలేదు, గైడ్ చేయలేదు. ఇవన్నీ వాళ్ళకి యవ్వనంలో ముఖ్యంగా టీనేజ్ యంగ్ ఏజ్లో చాలా ప్రభావం చూపిస్తుంది వాళ్ళ మనశ్శాంతి మీద, వాళ్ళ భావోద్వేగాల మీద, వాళ్ళ స్థిరత్వం మీద.
రైట్.
సో ఎందుకు అంటే అసలు karkataka rasi అనేవాళ్ళు వాళ్ళు రిలేషన్ అంటేనే ఎమోషన్ మేడం వాళ్ళకి.
ఇప్పుడు ఒక మనిషితో చాలా ఎమోషనల్ కనెక్ట్ అయ్యాను, ఇంకోటితో కాలేదు అని మీరు కర్కాటక రాశి వాళ్ళకి చెప్పలేరు.
చెప్పలేమా? ఓకే.
చెప్పలేరు. ఎవరితో అయినా, వస్తువులతో అయినా, కార్తో అయినా, చివరికి జంతువులతో అయినా కానీ ఎమోషన్ వాళ్ళు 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 టచ్ చేశారంటే అది అది అదేది అనేది వైఫై కనెక్ట్ అయినట్టు ఎమోషన్ కనెక్ట్ అయిపోతుంది అందరికీ.
దేనితో అయినా కనెక్ట్ అయిపోతారు వాళ్ళు. అయ్యో! కనెక్ట్ అయిపోతుందా?
సో అంత తొందరగా ఇప్పుడు చిన్న పిల్లవాడిని తీసుకోండి, ఒక రెండేళ్ల పిల్లవాడిని, ఒక వన్ ఇయర్ పిల్లవాడిని తీసుకోండి, పాపని తీసుకోండి, రెండు మూడు రోజులు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎత్తుకున్నారనుకోండి, మీరు మీరు మీ ఇంటికి వెళ్ళిపోతారు కదా, ఆ నెక్స్ట్ డే జ్వరం రావడమో ఆ బెంగ పెరగడమో అన్నది మీకు క్లియర్గా అనిపిస్తుంది.
<clears throat> ఓకే.
అంటే వాళ్ళంత ఎమోషనల్ అన్నది మీకు చైల్డ్హుడ్ నుంచి కూడా తెలిసిపోతుంది. ఇంత ఎమోషనల్ నేచర్ ఉన్న వీళ్ళకి జీవితంలో పెద్ద సమస్య ఏంటంటే అండర్స్టాండింగ్ అండ్ మిస్అండర్స్టాండింగ్. ఎందుకంటే మనము భాగ్యంలో అనుకున్నాం కదా, వీళ్ళకి చూడండి భాగ్యస్థానానికి దీనికి ఇక్కడ ఏంటి రిలేటివిటీ అంటే, భాగ్యస్థానం అంటే ఇప్పుడు మీరు డిగ్రీ అయిపోయింది, ఇది మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు, లేదా ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు మీరు, మీరు భవిష్యత్తులో ఎమ్మెల్యే అవ్వాలని కోరుకుంటున్నారు.
రైట్. నేనా? <laughs> కాలేనులేండి.
ఎమ్మెల్యే అయ్యారు, ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు మంత్రి పదవి కావాలి, ఎంపీ అయ్యారు మీరు, మళ్ళీ మీకు మళ్ళీ ఒక మంత్రి పదవి కావాలి, ముఖ్యమంత్రి కావాలి.
ఓకే.
ఇవన్నీ చూడండి, ఒక స్థాయి నుంచి మీరు హయ్యర్ డైమెన్షన్ అంటే ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అంటే ఈ భాగ్యస్థానంలో ఉండే గ్రహస్థితి చాలా ఇంపార్టెంట్.
ఓకే
సో వీళ్ళకి కూడా కర్కాటక రాశి వాళ్ళకి కూడా ముఖ్యంగా ఈ లక్షణాలు ఉన్నాయి చూడండి, భావోద్వేగాలను కరెక్ట్గా ఆర్గనైజ్ చేసుకోలేకపోవడం, ఎవరితోని మనం కనెక్ట్ అవ్వాలి ఎమోషనల్గా, ఎవరితో కరెక్ట్ కాకూడదు, ఆర్గనైజ్డ్గా ఉండాలి, ఎదుటి వ్యక్తిని మనం గుడ్డిగా నమ్మకూడదు, నమ్మేసి వాళ్ళు ఏం చెప్తే అదే గ్రాంటెడ్గా తీసుకొని వాళ్ళని ఫాలో అయిపోవడం. వీళ్ళల్లో చాలా సూక్ష్మంగా నేను గమనించింది ఏంటంటే, వీళ్ళు ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉంటారో, ఒకళ్ళతో కలిస్తే వాళ్ళ ఇండివిజువాలిటీ మొత్తం సాక్రిఫైస్ సాక్రిఫైస్ చేస్తారు, జీరో.
పోతుందా? అయ్యో, అలా సాక్రిఫైస్ చేయడం వల్ల చాలా లాస్ అవుతారు కదా.
చాలా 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 వీళ్ళకి రాంగ్ పర్సన్స్ దొరికితే వీళ్ళ జీవితాంతం వీళ్ళు కూర్చొని బాధపడి ఆ పాస్ట్ రీకలెక్షన్ మెమరీస్తో వీళ్ళు ఏడవాల్సి వస్తుంది.
ఓకే.
వీళ్ళకి <clears throat> చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి ఏంటంటే వీళ్ళకి దూకుడుతనం, మీరు లీడర్షిప్ అన్నటువంటి బోల్డ్నెస్ ఉంటుంది, కరేజ్ ఉంటుంది మేషరాశి వాళ్ళలాగా. కానీ మేషరాశి వాళ్ళకు ఉండే తెలివి ఏంటంటే వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు ఇంపార్షియల్ అంటే పక్షపాతం లేకుండా లేదా ఎటువంటి ఆలోచన లేకుండా కూడా వాళ్ళు విడ్రా అయిపోతారు. వీళ్ళకి అది రాదు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆ వైఫై కనెక్షనే తెలుసు తప్ప ఆ వైఫై డిస్కనెక్ట్ చేసుకోవడం రాదు. సో దీని వల్లనే వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్, చిన్న చిన్న విషయాల్లో గొడవలు, అది చాలా తెగదెంపుల దాకా వచ్చి కక్ష సాధింపు వరకు వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు కుటుంబ స్థానాధిపతి నుండి రవి కూడా అక్కడే శుక్రుడితో కలిసినాడు, బుధుడితో కలిసినాడు, మిగతా నాలుగు గ్రహాలతో కలిసినాడు.
ఓకే.
సో కుటుంబ స్థానము అన్నప్పుడు అక్కడ వాక్స్థానం కూడా వస్తుంది. సో వీళ్ళు వీళ్ళు ఎంత సౌమ్యంగా సాఫ్ట్గా ఉంటారో, వీళ్ళు ఒక్కసారి కనుక సహనాన్ని కోల్పోయారంటే జీవితకాలం జీవితకాలం విడిపోయేంత వైలెంట్ అగ్రెసివ్ బిహేవియర్ చూస్తారు మీరు.
వాళ్ళంతా <clears throat> ఓకే.
అది ఎవరైనా కావచ్చు. ఒక కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు తల్లిదండ్రులనైనా స్నేహితులనైనా ఎవరినైనా ఆ సహనం కోల్పోయినప్పుడు ఒకటే రియాక్షన్ ఉంటుంది. వీళ్ళ రియాక్షన్స్ మీద వీళ్ళ కంట్రోల్ ఎందుకు ఉండదంటే, వీళ్ళు ముందర నుంచి కూడా మీరు భావోద్వేగాలతో ఎవరితోనైనా కనెక్ట్ అయ్యారనుకోండి మేడం, మీరు అదే భావోద్వేగాలు ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును,
అనగల మీరు జెన్యున్గా ఉన్నారు, హానెస్ట్గా ఉన్నారు, అవతల వాడు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
అదే విధంగా ఉండాలి అని కోరుకుంటారు.
అది మనం astro psychology point of view చూస్తే ఏంటంటే they want an identity, they want an special identity.
<clears throat> Okay,
మీరు చెప్పారు చూడు, నేనే ముందు ఉండాలి అని కోరుకుంటారు వీళ్ళు ప్రతిదానికి అన్నది. సో వీళ్ళని మీరు నెగ్లెక్ట్ చేయండి మేడం.
అటెన్షన్ అవుతారు వాళ్ళు.
Attention attention seeking identity also. So మీరు వీళ్ళని ఏమి చేయక్కర్లేదు. పది సంవత్సరాల స్నేహితురాలు స్నేహితులు ఉండడం అనుకోండి మీకు కాసేపు కర్కాటక రాశి వాళ్ళు పది సంవత్సరాలు ఎంత పెద్ద లాంగ్ డ్యూరేషన్ అది.
అవును,
మీరు వాళ్ళని నెగ్లెక్ట్ చేయండి, వాళ్ళు అలగడమో ఏడవడమో లేకపోతే బాధపడిపోవడం చేసేసి ఇంకా ఈ ప్రపంచమే నాకు అవసరం లేదు అన్నటువంటిది ఒకటి కాషాయ వస్త్రం కొనుక్కొని బీరువాలో పెట్టుకుంటాడు.
ఓ my God!
అంటే మీరు మీరు ఎప్పుడు వెళ్ళినా చూసినా కానీ ఆ కాషాయం డ్రెస్ మాత్రం వేసుకోడు, అది ఐరన్ చేసి పెట్టుకుంటాడు అంతే.
<chuckles> రైట్.
ఎందుకంటే తన స్వభావం తనకు తెలుసు.
ఓకే.
అంటే చిన్న చిన్న విషయాలకు అలుగుతాడు, అలుగుతారు వాళ్ళు ఆడవాళ్ళైనా. సో ఆ ఇంపార్టెన్స్ మిస్ అవుతారు వాళ్ళు. సో ఈ ఇంపార్టెన్స్ మిస్ అయినప్పుడల్లా వాళ్ళు ఎప్పుడో వాళ్ళ మనసులో ఉన్న విషయాలు ఎక్కువ షేర్ చేస్తారు. ఇది కుటుంబ పరంగా ఏమవుతుందంటే తల్లిదండ్రుల మీద ఉన్న భావోద్వేగాలు జీవిత భాగస్వామితోనో, జీవిత భాగస్వామితో ఉన్నవి లేదా స్నేహితులతోనో ఇట్లా చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే అటు తిప్పి ఇటు తిప్పి ఈ విషయం అన్ని కూడా చేరకూడని వాళ్ళ దగ్గర చేరి చాలా సంబంధాలు దెబ్బతిన్న వాళ్ళు నేను చూశాను.
అవును, తల మీదకి వస్తుంది.
అంటే వీళ్ళు రాంగ్ పర్సన్తో షేర్ చేయడం వల్ల, ఆ రాంగ్ పర్సన్ రాంగ్ పర్సన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల మంచి రిలేషన్స్ కూడా వీళ్ళు పాడు చేసుకున్నారు.
ఓకే.
సో వీళ్ళు డబ్బు పోయినా బాధపడరు మేడం, డబ్బు పోయినా సంపాదిస్తారు.
ఓకే.
వీళ్ళకి will power ఎక్కువ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, నేను పన్నెండు రాశులలో చూసినటువంటి హైయెస్ట్ will power కర్కాటక రాశి.
karkataka rasi.
వీళ్ళు ఎంత కింద పడినా కానీ భయపడరు, తెగింపు ఉంటుంది, ధైర్యం ఉంటుంది. కాకపోతే వీళ్ళకి ఎవరైనా ప్రాపర్గా గైడ్ చేసేవాళ్ళు ఉండాలి. ఒక మేషరాశి వాళ్ళు కానీ, వృశ్చిక రాశి వాళ్ళు కానీ వీళ్ళ పక్కన ఉంటే, ముఖ్యంగా ధనుర్రాశి, మీనరాశి లాంటి వాళ్ళు ఎవరైనా పక్కన ఉంటే వాళ్ళ కొంచెం ముందు చూపు ఉంటుంది. సో వీళ్ళని అలర్ట్ చేస్తారు, ఇట్లా కాదు ఇట్లా అని చెప్తారు. సో వీళ్ళు ఎవరైనా పక్కన అలాంటి వాళ్ళు అనుకోండి, గురువు ఆధిపత్యం వహించిన రాశులు కానీ, కుజుడు ఆధిపత్యం వహించిన రాశులు కానీ ఉంటే
సో జీవిత భాగస్వామి అలాంటి వాళ్ళు ఉంటే బెస్ట్గా ఉంటుంది.
జీవిత జీవిత భాగస్వామి కావచ్చు, మంచి స్నేహితులు కూడా కావచ్చు, మెంటార్ కూడా కావచ్చు, గురువు కూడా కావచ్చు.
రైట్.
వీళ్ళకి ఎప్పుడైనా ఒక సపోర్ట్ ఉండాలి మేడం. వీళ్ళు వీళ్ళకి సపోర్ట్ లేదనుకుంటే, ఇప్పుడు మనం షష్టగ్రహ కూటం గురించి మాట్లాడుతున్నాం. ఈ షష్టగ్రహ కూటంలో భావాలన్నీ ఉన్నాయి కదండి.
అవును.
ఇప్పుడు కుటుంబ స్థానము, చతుర్థ భావం, సప్తమ అష్టమ భావాలు, ఈ భావాలన్నింటిలో కూడా ఇప్పుడు శనిగ్రహం వీళ్ళకి ఇక్కడ భాగ్యంలో ఉంటాడు. సో ఇక్కడ వీళ్ళకి ఈ కష్టాలు వచ్చేస్తాయి వీళ్ళకి జీవితంలో.
అవును.
రాహువుతో కలిసి ఉన్నాడు కాబట్టి రాహువు శని వస్తాయని ఇలా అనుకుంటారు.
హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి
కానీ karkataka rasi వాళ్ళు ఉండే గొప్పతనం ఏంటంటే వాళ్ళే సమస్యలు క్రియేట్ చేసుకొని వాళ్ళే పరిష్కరించుకుంటారు.
ఓకే.
వాళ్ళు టైం కోసం వెయిట్ చేయరు. వాళ్ళు వాళ్ళకి అంత will power ఉంటుంది. అంటే పరిస్థితుల్ని కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి శాసించేటువంటి స్థాయి will power వాళ్ళకు ఉంటుంది. సో చాలా సందర్భాల్లో ఏంటంటే ఈ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ముఖ్యంగా వాళ్ళు చూసుకోవాల్సింది ఫ్యామిలీలో వాళ్ళ స్పీచ్, మాట్లాడే పద్ధతి. రెండోది దూకుడుతనం అనమాట. ప్రతిసారి ప్రతి చోట మీకు ప్రతిరోజు పదిసార్లు కలిసినప్పుడు పదిసార్లు మీకు నమస్కారం పెట్టాడు, పదిసార్లు మీకు ఉన్నతమైన గౌరవం ఇచ్చేలాగా మాట్లాడాడు. సో గౌరవం కన్నా ఎక్కువగా వీళ్ళు విలువ చూసుకోవాలి మేడం. వాల్యూ ఎప్పుడు వస్తుందంటే మీ వెనక కూడా నేను మంచిగా మాట్లాడతాను. మన ముందు జోకులు వేసుకుంటాం, అరే తూరే అనుకుంటాం, అదే రోజు. కానీ వెనక్కి వెళ్ళినప్పుడు నేను మీ గురించి చులకనగా మాట్లాడకపోవడం, ఆ స్థాయికి వెళ్ళి వీళ్ళు రిలేషన్స్ మెయింటైన్ చేయాలని చాలా చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి.
ఓకే. సో మీరు అన్నీ చెప్పారు. ఇమీడియట్గా మార్చుకోవాల్సిన లక్షణాలు చెప్తూ ఏ రంగం అయితే అసలు వీళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టుగా ఈ మధ్యనే పుట్టారు, ఈ నెలలోనే పుట్టారు, వాళ్ళు karkataka rasi వాళ్ళు అయ్యారు. వాళ్ళ పేరెంట్స్ అనుకుంటారు కదా వీళ్ళని ఇలా పెంచాలి, ఈ స్థానంలో ఉంచాలి అని. సో వాళ్ళకి ఎలాంటి రంగం అయితే బాగుంటుంది, వాళ్ళని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇమీడియట్ గా మార్చుకోవాల్సిన లక్షణాలు ఏమిటి?
నాకు నాకు చాలా మంది పేరెంట్స్ ఫోన్ చేసి పాపనో బాబునో పుట్టినప్పుడు నన్ను ఫోన్ చేసి మా అబ్బాయి నక్షత్రం ఏంటి, రాశి ఏంటి అని అడుగుతారు సర్వసాధారణంగా.
అవును.
నన్ను ఇంకో క్వశ్చన్ ఏం అడుగుతారంటే మా అబ్బాయి మనస్తత్వం ఏంటి, మా అమ్మాయి మనస్తత్వం ఏంటి, మా వాళ్ళని ఎలా పెంచాలి, వాళ్ళకి తగ్గట్టుగా మేము ఎలా మారాలి అనే వాళ్ళ సంఖ్య చాలా ఉంటుంది.
ఎలా పెంచాలి,
అంటే they believe in making, they does don't believe destiny, they always believe in making. అంటే మన జీవితాన్ని మనం ఎట్లా డిజైన్ చేసుకోవచ్చు.
రైట్.
సో అలాంటప్పుడు వీళ్ళు ఈ ఈ రంగంలో ఉన్న వాళ్ళకి, వీళ్ళని karkataka rasi వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా వీళ్ళు చాలా మటుకు వీళ్ళకి మెమరీ వీళ్ళ స్ట్రెంగ్త్ మేడం. వీళ్ళకి అపారమైనటువంటి జ్ఞాపకం ఉంటుంది. వీళ్ళకి మీనరాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి అపారమైన జ్ఞాపక శక్తి ఉంటుంది. వీళ్ళ జీవితంలో చిన్న సమస్య వచ్చింది ఫ్యామిలీలోనూ, వాళ్ళ బిజినెస్లో కానీ, వాళ్ళ ఎంప్లాయ్మెంట్లో కానీ, వాళ్ళ రొటీన్ లైఫ్ డిస్టర్బ్ అయిందంటే అప్పటి వరకు వాళ్ళు కొండ శిఖరంలా కనిపించేవాళ్ళు ఒక చిన్న గులకరాయిలాగా అయిపోతారు వాళ్ళే. అంటే వీళ్ళ ముందు నుంచోవడానికి పనికిరానోడు కూడా వీళ్ళ సలహాలు ఇస్తాడు, వీళ్ళు వాళ్ళ దగ్గర సలహాలు కూడా తీసుకుంటారు.
అయ్యో.
సో ఈ కారణం ఏంటి అంటే ఆ మూడ్ స్వింగ్స్ ఉంటాయి చూడండి, అంటే ఎక్స్ట్రీమ్స్ అనమాట. అటు ఎక్స్ట్రీమ్ ఉంటారు లేదా ఇటు ఎక్స్ట్రీమ్ ఉంటారు. సో వీళ్ళు ఇమీడియట్ గా వీళ్ళు ఆలోచించుకోవాల్సింది ఏంటంటే కెరియర్ పాయింట్ ఆఫ్ వ్యూ. కెరియర్లో ఏంటంటే బిజినెస్ కంటే ఎక్కువ వీళ్ళకి మీడియేటింగ్ వెండర్ బిజినెస్ బిజినెస్ అంటే మధ్యవర్తిగా వచ్చేటువంటిది ఒకటి. They are very good vendors. వాళ్ళు ఇద్దరు గొడవలు అయితే మధ్యవర్తిగా వెళ్ళి మంచిగా సాల్వ్ చేస్తారు.
సాల్వ్ చేస్తారు
ఎందుకు అంటే వాళ్ళు ఈగో మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ వాళ్ళు బాగా చేసుకోగలుగుతారు. అంటే వాళ్ళు పరిష్కార దిశగానే చూస్తారు తప్ప వీళ్ళు తిట్టారు వాళ్ళు తిట్టారు అన్నది మన జనరల్గా మనకి ఇండియన్ అంబాసిడర్స్ అని వెళ్తారు చూడండి, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి డీల్స్ సెట్ చేస్తారు చూడండి, అటువంటి వాటికి వీళ్ళు మధ్యవర్తులుగా సూపర్ ఉంటారు వీళ్ళు.
ఉండదు. ఓకే.
సో వీళ్ళు ఎక్కువగా employment at the same time vendor బిజినెస్కి వీళ్ళు ఎక్కువగా suitable. And at the same time వీళ్ళు ఇన్నోవేటివ్, క్రియేటివ్, ముఖ్యంగా ఈ కల్చరల్ యాక్టివిటీస్లో కూడా వీళ్ళు ఎక్కువగా, వీళ్ళు ఏమి చేసినా మేడం ప్యాషన్తో చేస్తారు, ఆ హృదయం నుంచి చేస్తారు. ఏదో డబ్బులు వస్తున్నాయి అన్న దాంతో చేయరు. వాళ్ళ ఆ సాటిస్ఫాక్షన్ ఉంటేనే ఆ పని చేస్తారు వీళ్ళు. సో కాబట్టి they are more flexible for any field, దేనైనా adapt చేసుకుంటారు, వాళ్ళకి నచ్చితే ఇంకా ఎక్కువ ప్రాణం పెడతారు.
okay.
కానీ వీళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే ఈ interpersonal relations, main interpersonal relation ఏ ఫీల్డ్లోనే ఉండనియండి, మనుషులు అయితే ఉంటారు కదా అక్కడ.
అవును.
సో వాళ్ళతో మీరు అనవసరంగా భావోద్వేగాలకు వెళ్ళి అనవసరంగా వాళ్ళ కోసం మిమ్మల్ని మీరు సాక్రిఫైస్ చేసి వాళ్ళు అడగని హెల్ప్ అంతా చేసి లాస్ట్కి మీరు అభిప్రాయ భేదాల వల్ల ఇంట్లో కూర్చొని నేను ఇంత చేశాను, ఇంత జరిగింది, నా లైఫ్ ఏంటి ఇట్లుంది అన్నటువంటి ఒంటరితనం మీరు ఫీల్ అవ్వడం అన్నది మీరు ముందు చూపుగా ఆలోచించుకోవాలి.
కరెక్ట్ కాదు. రైట్. సో కర్కాటక రాశి వారికి కూడా చాలా అంటే చాలా చక్కటి సూచనలు చేశారు. ఒకసారి ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అసలు ఈ వీడియో ఎలా అనిపించింది, మీరు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ కర్కాటక రాశి వారు నాగనాథ్ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.